Hello, hi, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను రాత్రి అన్నం మిగిలితే దాన్ని దద్దోజనం చేసుకుందామని చెప్పి ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. ముందుగా అన్నాన్ని మెత్తగా అయితే చేసుకుంటున్నాను. అందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పౌడర్ ఉంటుంది కదా, మిరియాల పౌడర్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం అన్నంలోకి సరిపడా కర్డ్ వేసుకుని, సాల్ట్, మిరియాల పౌడర్ ఇవన్నీ వేసుకుని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే దద్దోజనం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మనం పోపు పెట్టేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుని అందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ ఎండుమిర్చి కూడా వేసుకుని చక్కగా పోపు పెట్టేసేసుకుని ఆ పోపుని దద్దోజనంలోకి అయితే వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు టిఫిన్సే కాకుండా ఒక్కొక్కసారి నైట్ అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి, అప్పుడు నేనైతే ఇలా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. ఇందులోకి కాంబినేషన్గా చక్కగా ఆవకాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ వేసుకుంటే అసలు టేస్ట్ అయితే చా ఇంకా బాగుంటుంది. నాకు అవేం లేవు, ఇంకా అంతే అనమాట. ఆనియన్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మా పాప కూడా కరివేపాకు ఆకులు తీసుకొచ్చి పైన తను కూడా జల్లుతూ ఉందన్నమాట. సో ఇది ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మా పాపకి బ్రష్, స్నానం అన్నీ అయినాక పెడతాను. ఇది ఏంటంటే ఇప్పుడు సీజన్ మారింది కదండి, జలుబులు, దగ్గు, తుమ్ము తుమ్ములు అన్నీ ఉంటున్నాయి కదా, అందుకని చెప్పి కషాయం ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని మిరియాలు, సొంటి పొడి, వాము, రెండు లవంగాలు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇందులో మీరు కావాలనుకుంటే తులస కావాలనుకుంటే కాదు తులసాకులు వేసుకోవచ్చు, అలాగే తమలపాకులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి అవైలబుల్గా లేవు, ఇంకా ఉన్న వాటితోనే వేసుకుని మంచిగా మరగబెట్టుకుంటున్నాను. గ్లాస్కి హాఫ్ గ్లాస్ వరకు ఇవ్వాలి అన్నమాట. సో అలా బాగా మరిగినాక అందులో లాస్ట్గా కొంచెం బెల్లం వేసుకోవాలి. రోజుకి హాఫ్ స్పూన్ తాగాలన్నమాట. సో అవేంటంటే గార్గిల్ చేయడానికి ఉప్పు పసుపు కలిపినవి అనమాట. లైట్ మనం నోరు ఎంతైతే పుక్కులు పడతామో అంత వేడి తీసుకుని ఇలా గార్గిల్ చేస్తున్నాను మా పాపతో. లైట్గా దగ్గుతుందండి. సో సీజన్ మారింది కదా అని చెప్పి ఇంకా వాటర్ అయితే పట్టిస్తున్నాను. తను చక్కగా చేస్తుందండి గార్గిల్. అప్పుడు మన గొంతులో ఉన్న కఫం అని అంతా కూడా పోతుందనమాట. గోరువెచ్చగా వాటర్ కాచుకుని అందులో ఉప్పు పసుపు వేసుకోవాలి. సో చూసారు కదా, ఇవి ఆఫ్ అయిపోయినాయి. ఈ స్టేజ్లో కొంచెం బెల్లం వేసుకుని కలుపుకోవచ్చు. నేనేం వేయనండి, మేము మామూలుగా అయినా సరే తాగుతాం, మాకు అలవాటే.
ఇంకా ఆ కషాయం కాచేసుకున్నాక మా పాపకైతే స్నానం అన్నీ చేయించేశాను. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను అనమాట, దద్దోజనం. తను ఎంతో ఇంట్రెస్ట్గా తింటుందండి దద్దోజనం, తనకి చాలా ఇష్టం అన్నమాట. ఈ కషాయాన్ని స్ట్రైనర్ సహాయంతో వడకొట్టుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇవి పాలు మా నా దగ్గరికి ఇద్దరు పిల్లలు ట్యూషన్కి అయితే వస్తారండి. ఇంకా ఆవిడ వాళ్ళది పాల బిజినెస్ అనమాట. సో పాలు మిగిలినాయి అని చెప్పి పాలు అనేది తీసుకొచ్చి ఇచ్చింది నాకు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంది. సో వాటిని పొయ్యి మీద పెట్టాను కాద్దామని చెప్పి. సో కాస్తే విరిగిపోయినాయండి, ఆ బిట్ తీయడం మర్చిపోయాను. ఇంకా విరిగిపోయినాయి కదా అని చెప్పి బాగా మరిగించేసి ఇంకా కలాకండ్ అయితే చేసేసాను పంచదార వేసి. ఇక్కడికి నా మార్నింగ్ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా పొయ్యి, కిచెన్ క్లీనింగ్ మొత్తం చేసుకుంటున్నాను, నీట్గా కడిగేసుకుంటున్నానండి.
కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా
ఇంట్లో ఉంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా, అస్తమానం ఏదో ఒకటి చేయాల్సి వస్తూనే ఉంటుంది. సో నీట్గా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి నా కిచెన్ ఎంత నీట్గా ఉందో. సో ఫైనల్గా ఇదన్నమాట నా కిచెన్. కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం మాప్ పెట్టుకుందామని పెట్టుకుంటున్నాను. ఇందులో కొంచెం కల్లుప్పు వేసానండి, నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోతుందని. ఇలా మనం మాప్ పెట్టుకునేటప్పుడు కల్లుప్పు వేసుకుని మాప్ పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. అయితే మేము నా గణపతి నవరాత్రులకు వెళ్తున్నామని చెప్పాయి కదా, సో రాత్రి లెమన్ అండ్ స్పూన్ గేమ్ అయితే పెట్టారనమాట పిల్లలకి పెద్దలకి. సో ఇక్కడ పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ లెమన్ అండ్ స్పూన్ గేమ్ ఆడుతున్నారు. ఆ తర్వాత పెద్దవాళ్ళకు కూడా పెట్టారండి, వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. ఇంకా మా పాప స్కూల్ టైం అవుతుందని చెప్పి తనకైతే క్యారెట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసేసుకుని దినుసులు వేసుకోవాలండి. వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని తురుముకున్న క్యారెట్ని వేసేసుకుని చక్కగా పచ్చివాసన అంతా పోయేలాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత రైస్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అందులో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈసారి మీరు చేసినప్పుడు కంపల్సరీ ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా తర్వాత మా పాపకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను.
ఇక్కడ నేను ఫోన్ ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో రైస్ అయితే పెడుతున్నాను, అందుకే కొంచెం షేక్ అవుతుంది. లంచ్ అయితే పెట్టేశాను. అలాగే స్నాక్స్కి శనగలు అవి ఉంటే కొంచెం పెట్టేశాను, ఒక స్పూన్ కర్చీఫ్ పెట్టేసా. సో ఫైనల్గా మా పాప లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇంకా ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.